కర్నూలు జిల్లాలోని ఆదోని పత్తి మార్కెట్లో ధరలు మెరుస్తున్నాయి. తెల్ల బంగారం ధర ధగధగలాడుతోంది. క్వింటా 6,000 పైనే పలుకుతోంది. అయితే మూడొంతుల పంటని విక్రయించాక ధరలు పెంచడంపై రైతులు పెదవి విరుస్తున్నారు. సీజన్ ప్రారంభంలో క్వింటా 4,000 కూడా పలకలేదని వాపోతున్నారు. ఈ ఏడాది కరవు, వర్షాభావ పరిస్థితుల మధ్య దిగుబడి భారీగా తగ్గిపోయిందని, ఇప్పుడు పెరిగిన ధరల వల్ల ఉపయోగం లేదని లబోదిబోమంటున్నారు.
కర్నూలు జిల్లాలోని ఆదోని వ్యవసాయ మార్కెట్ ఏపీలోనే అతిపెద్ద పత్తి యార్డు. సీజన్లో ప్రతిరోజు 20,000 నుంచి 40,000 క్వింటాళ్ల వరకు పత్తి మార్కెట్కు వస్తుంది. ఆదోని చుట్టుపక్కల 150 వరకు జిన్నింగ్ మిల్లులు ఉన్నాయి. ప్రస్తుతం పత్తి క్రయ విక్రయాలు చివరి దశకు చేరుకున్నాయి. ఈ సమయంలో ధర మెరుస్తోంది. క్వింటా 6,000 పైనే పలుకుతోంది. కొందరు తెచ్చిన క్వింటా పత్తికి 6,400 వరకు పలికింది. తామంతా తెల్ల బంగారం విక్రయించాక ధరలు పెరిగాయని రైతులు మండిపోతున్నారు.
6,000 పైన ఉంది అంటారు సార్. అట్లే పెట్టినాను, 6 చెట్లు ఉండే ఇప్పుడు చేసుకుని వచ్చినాను సార్.
ఇంతకుముందు పత్తి రేటు తక్కువ ఉండే, 5,200, 5,000 వరకు పోతుండే. ఇప్పుడు అంత పత్తి అయిపోయింది, ఇప్పుడు రేటు పెరిగింది. కొద్దిగా పత్తి వచ్చింది కాబట్టి రేటు అప్పుడే ఉంటే బాగుంది. అంత అయిపోయినాక రేటు వచ్చింది, 6,300 వరకు పోతుంది.
పత్తి కొనుగోళ్లు ప్రారంభమైన సమయంలో క్వింటా 4,000 కూడా పలకలేదని రైతులు వాపోతున్నారు. అప్పుడు మద్దతు ధర సైతం లభించలేదని, నష్టాలకే అమ్ముకోవాల్సి వచ్చిందని తెలిపారు. తీరా పత్తి అమ్మకాలు ముగిసేవేళ వ్యాపారులు ధర పెంచారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తోట పత్తి అయితే మంచి పత్తి అయితే 6,000, 6,200, 6,500 వరకు పోతుందంట. కొంచెం పత్తి సత్తుండింది, పుచ్చబడింది, కొంచెం 5,800, 5,400. దాని పెట్టుబడులు లెక్కేసి ఏం లేదు సార్. ఎకరానికి 20,000, 30,000 పెట్టుబడి వస్తుంది. అప్పుడు మంచి పత్తి ఉన్నప్పుడే దిగుబడి వచ్చినప్పుడే 4,000, 3,800 అట్లా పోయింది. ఇప్పుడు పత్తి అంతా అయిపోయిన తర్వాత 5,000, 6,000 అంటున్నారు. అది ఏమి లాస్ సార్, మాకైతే ఏమి లాభం అనేది లేదు. పత్తి పెట్టుబడి అంటే ఎకరానికి 30, 20,000 అట్లా వస్తుంది పెట్టుబడి. ముందు అమ్మింది సార్ 3,800 పోయింది, అది చాలా డౌన్ అయిపోయింది. అప్పుడు 15 క్వింటాలు తెచ్చినాను సార్. ఇప్పుడు రెండోసారి తెచ్చినాను, 5 చెట్లు తెచ్చినాను, 6,000 అంటున్నారు రేట్ ఏమి. ఇప్పుడు కొద్ది పత్తిలోనే రేటు ధర బాగుండదు అంటున్నారు. మాకైతే ఏమి గిట్టుబాటు కాలే.
రేటు ఉంది, చేనులోనే పత్తి లేదు సార్. చేనులోనే ఎకరాకి 10 క్వింటాలు వచ్చేది, ఇప్పుడు 2 క్వింటాలు వచ్చింది సార్ వర్షాలు లేక. ఇంతకుముందు 4,500 అట్లా ఉండేది సార్, ఇప్పుడు 6,000 దాకా ఉండేది కాబట్టి అమ్మాయికి వచ్చింది.
ఈ ఏడాది పత్తి దిగుబడులు భారీగా తగ్గాయని రైతులు చెబుతున్నారు. వర్షాభావం, నీటి కొరత కారణంగా ఎకరానికి 4-5 బస్తాలు కూడా పండలేదని చింతిస్తున్నారు. గోరు చుట్టుపై రోకలిపోటులా సీజన్ ప్రారంభమైనప్పుడు ధరలు ఆశాజనకంగా లేక పెట్టుబడి చేతికందలేదన్నారు.
4,000, 4,200 అట్లా పోయేది. పత్తులు దిగుబడి తక్కువ అవడం వల్ల వీళ్ళు రేట్లు పెంచేసినారు. ఇప్పుడు చూస్తే 6,000, 5,500 ఉంది రేటు. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాది ఒక చెక్ ఉంది సార్. 6,000 ఇస్తే ఇంకా దాని పెట్టుబడికి ఏం కావాలో, వాళ్ళు కూలీలకి ఏమి ఇవ్వాలో అసలు అర్థం కావడం లేదు సార్. రేట్లు అనేది చాలా అప్పుడు ఇంతకుముందు చాలా తక్కువగా ఉండేవి, దానికి దీనికి చాలా డిఫరెంట్ అయిపోయింది. అప్పుడే పెంచింటే మాకు రైతులకు కొంచెం గిట్టుబాటు ధర ఉండేది.
పంటలు బాగుంటే తక్కువ చేస్తారు, తక్కువ ఉంటే ఎక్కువ రేట్ వస్తుంది. పత్తులు ఎక్కువ వస్తే డౌన్ చేస్తారు. ఇప్పుడు పత్తులు లేనాక ఇప్పుడు రేట్లు ఎక్కించారు. దాంట్లోన మాకు ఏం లాభం ఉంటుంది?
వ్యాపారులు సిండికేట్గా మారి పత్తి ధరలు నియంత్రిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. కర్షకులని ఆకట్టుకోవడానికి ఇప్పుడు ధరలు పెంచారని, దీనివల్ల తమకి ప్రయోజనం లేదని కర్షకులు భావిస్తున్నారు.